జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. కీళ్వానం వెள்ளின்று எருமை சிறுவீடு மெய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோதுகுல முடையப்பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதிதேவனைச் சென்று நாம் சேவித்தால் ஆவாவென்று ఆరాయం అరుళ్ ఏలోరంబావై. ముందుగా తూర్పు దిక్కు తెల్లవారింది అన్నారు. ఇక్కడ తూర్పు దిక్కు అంటే మంగళకరమైన దిశ. ఇది తెల్లవారింది అనగానే ఇక్కడ శుద్ధ సత్వభూమికి ఉదయించింది. సత్వగుణం యొక్క రంగే తెలుపు కనుక తెల్లవారింది అంటే ఇక్కడ సత్వగుణం ఉద్బుద్ధమైంది. భక్తికి ప్రధానం సత్వగుణం. సత్వగుణం లేని వాళ్ళకి భక్తే లేదు. అందుకే ఇక్కడ సాధనకి ప్రధానమైనది శుద్ధమైన సత్వము గనక సత్వాత్ సంజాయతే జ్ఞానం అని శాస్త్రం చెప్తున్నది. ఆ సత్వగుణంతో కూడిన జ్ఞానమే ఇక్కడ తూర్పు దిక్కు. ఉదయం అనగానే జ్ఞానోదయమే. ఆ ఉదయస్థానం ఏంటి? తూర్పు. కనుకనే చక్కని శుద్ధ సత్వంతో కూడిన జ్ఞానము కలిగినది. ఈ జ్ఞానం కలగగానే ఏం జరిగాయి? గేదెలన్నీ కూడాను మేత కోసం వెళ్ళిపోయాయి అన్నారు. ఇక్కడ వెళ్ళిపోయే అంటే అర్థం ఏంటి? గేదెలు తరలిపోయాయి. గేదెలు అంటే నల్లగా ఉంటాయి. ఇవి దేనికి సంకేతం అంటే రాజస తామస ప్రవృత్తులకు సంకేతం. ఈ రాజస తామస ప్రవృత్తులు ఈ మనస్సు అనే కొట్టంలోంచి బయటకు పోయాయి అని అర్థం. వాటి కోసం, వాటి మేతల కోసం బయటకు పోయాయి అంటే మనస్సులో శుద్ధ సత్వ జ్ఞానం ఉదయించితే రాజస తామస ప్రవృత్తులైన గేదెలు బయటకు పోయాయి అని. అప్పుడు భక్తి ప్రవృత్తులు మేల్కొని ఆ భగవద్ అనుభూతి కోసం తాపత్రయపడుతుంటాయి. ఆ భక్తి ప్రవృత్తులన్నింటినీ ఒకచోట గుమిగూడేలా చేసి ఆచార్యుని శరణు వేడాలి. అదే ఇక్కడ పోతున్న పిల్లలందరినీ ఆపి తీసుకువచ్చేవాడి అర్థం ఏంటంటే మేల్కొన్నటువంటి భక్తి రూప భావనలే ఇక్కడ పిల్లలంటే అర్థం. ఆ భావనలన్నీ ఒకచోట సమకూర్చుకుని ఆచార్యుని శరణు వేడుతున్నాయి. ఈ ఆచార్యుడు ఎటువంటి వాడు? భగవంతునిపై తీవ్రమైన కుతూహలము ఆసక్తి కలిగిన మహాయోగి. కోదుకుల ముడై పావాయ్ అంటే ఇది అర్థం. అటువంటి ఓ స్వామి, నీ యొక్క ప్రేరణలో బోధనలో మేము ఆ పరమాత్మని గానం చేస్తాం. గానం చేస్తే ఆయన మాకు పరమును ఇస్తాడు. పరమును అంటే పొందవలసిందేదో ఆ కైవల్యాన్ని అతడు ప్రదానం చేస్తాడు. అతడు ఎటువంటి వాడు అంటే గుర్రాన్ని సంహరించాడు. ఇక్కడ గుర్రం అంటే దూకుడుతనానికి, మహావేగానికి సంకేతం. ఆగకుండా దూకే అహంకారమే ఇక్కడ గుర్రం. అహంకారం వల్ల కలిగినటువంటి తీవ్రమైన రాజస తామస ప్రవృత్తులు లేదా అహంకార మమకారాలే చాణూర ముష్టికులు. వాళ్ళిద్దరినీ కూడా సంహరించిన వాడు నారాయణుడు. అనగా మనలో దుష్ప్రవృత్తుల్ని సమూలంగా నాశనం చేసి పరమముని ప్రసాదించుతాడు. ఎప్పుడైనా పరమపద ప్రాప్తి కావాలి అంటే మనలో దుష్ట ప్రవృత్తులు నశించాలి. దుష్ట ప్రవృత్తులు నశించాలంటే మార్గం ఏమిటి? భగవన్నామ సంకీర్తన.
ఆయన దివ్య గుణ పరిపూర్ణుడు గనక ఆ అనంత కళ్యాణ గుణమయుడైనటువంటి నారాయణ గానం చేయడం చేత మనలో దుష్ప్రవృత్తులు నశించిపోతాయి. అప్పుడు పరమము లభిస్తున్నది. అందుకు దుష్ప్రవృత్తులు నశింపజేసేవాడు ఆయనే, పరమపదాన్ని ప్రసాదించే మోక్షకారకుడు ఆయనే. అందుకే ఆయన దేవాది దేవుడు. చాలా చక్కటి మాట. దేవతలందరికీ ఆది అయిన దేవుడతడు. పూర్తి నారాయణ భావాన్ని, దేవాది దేవ లక్షణాన్ని ప్రకటించిన దివ్యావతారం, పరిపూర్ణావతారం కృష్ణావతారం. అలాంటి దేవదేవుని మేము చెండ్రు అంటే చేరుకుని, సేవిత్తాల్ సేవించితే ఆయన మాపై దయ చూపిస్తాడు. ఎలా దయ చూపిస్తాడంటే ఆవావెండ్రు ఆరాయిందు అంటే, ఆవావెండ్రు అంటే అయ్యో అయ్యో అని, ఆరాయందు మన బాధల్ని పోగొట్టి అరుళ్ కృప చూపిస్తాడు. ఆవావెండ్రు అయ్యో అయ్యో అంటాట భగవానుడు. ఎవరైనా కష్టంలో వెళ్ళి శరణు వేడితే ముందు కావలసింది ఏంటంటే సానుభూతిగా వారి కష్టాన్ని గ్రహించడం. అయ్యో నీకింత కష్టం వచ్చిందా, నేనున్నానులే, నీ బాధ పోగొడతాను అని తర్వాత అభయం ఇవ్వడం రెండు జరగాలి. ముందు చూపించేది సానుభూతి. సానుభూతి అంటే నీ యొక్క కష్టాన్ని అర్థం చేసుకున్నాను, అందుకు జాలిని ప్రకటించాలి. ఆ జాలిని ప్రకటించడమే అయ్యో అయ్యో అనడం. అయ్యో అయ్యో అంటూ వెంటనే తర్వాత ఏం చేస్తాడు? బాధల్ని పోగొడతాడు. ఊరుకుని అయ్యో అయ్యోను కూర్చోవడం కాదు, బాధను పోగొట్టాలి. అందుకు ఆరాయందు బాధల్ని పోగొట్టి అరుళ్ కృప చూపిస్తాడు. ఇక్కడ మూడు, మన యొక్క ఆర్తిని ముందు గమనించుట, తర్వాత వేదన్ని తొలగించుట, మూడవది సంపూర్ణమైన కృపను చూపించుట. ఈ మూడు చేస్తాడు స్వామి. ఎప్పుడు? మనం పాడి ఆయనని చేరి సేవించితే అని. అంటే పాట ద్వారా మనకు ఆ భగవంతుని సన్నిధి కావాలి, ఆయనకు మనల్ని మనం అర్పించుకోవాలి, అది సేవ. అది చేస్తే స్వామి తప్పకుండా జన్మ జన్మల తాపాన్ని పోగొడతాడు. పైగా మర్యాద పురుషోత్తముడు. అవతలివాడు ఆర్తితో చేరితే ముందు ఎటువంటి పరిస్థితుల్లో తానున్నప్పటికీ చక్కగా ఆదరిస్తాడు. అలాంటి ఆదరణశీలుడైన కృపామయుడైన నారాయణుడు అనుగ్రహించి మనకు పరమను ప్రసాదిస్తాడు అని చెప్తున్నది ఇక్కడ గోదాదేవి. ఆ తల్లికి నమస్కరిస్తూ ఆండాల్ తిరువడిగలే శరణం.